నామములో మీ అందరికి శుభములు. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి కీర్తన గ్రంథం రెండో అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుకుందాం. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వచనములో మొదటి భాగం మనం నిన్న ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఈరోజు భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. దేవుడు నిన్ను నిన్నే అడుగుతున్నాడు, నీకే చెప్తున్నాడు, నన్ను అడుగుము, భూమిని దిగంతముల వరకు నీకు సొత్తుగాను ఇచ్చేదని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో పరిశుద్ధ గ్రంథము నుండి ఎన్నో వాగ్దానాలు ఉన్నవి. అవి మన జీవితంలో నెరవేరాలంటే, మన జీవితంలో ఫలించాలంటే మనము ఆయన నిబంధనకు, ఆయన ఆజ్ఞకు, ఆయన వాక్యానికి కట్టుబడి ఉండాలా. దేవుడు ఈ లోకం మొత్తాన్ని చేసి ఇచ్చింది మనిషికే, మానవునికే, ఆదాముకి, ఆదాము సంతానానికే. కాబట్టి మీకు ఒక ఇల్లు, మీకు ఒక నివాసం, మీకు ఒక స్థిరమైన ఒక గూడు దేవుడు ఇవ్వటం పెద్ద విషయం కాదు. ఈ భూమి ఆయనది, భూమిలో ఉన్న సమస్తము ఆయనదే. ఆయన పిల్లల కోసం, ఆయన కొరకు ఆయన మనకిచ్చే వాగ్దానం భూమిని దిగంతముల వరకు నీ సొత్తుగా ఇచ్చేస్తా అన్నాడు. ఆయన నిబంధనలో ఎప్పుడంటే ఆయన నిబంధనలో మనం కట్టుబడి ఉంటే, ఆయన నిబంధనలో పాలుభాగస్తులై ఉంటే, ఆయన మాటకు విధేయులై ఉంటే, ఆయన వాక్యానికి కట్టుబడి ఉంటే, ఆయనలో మనము దాగి ఉంటే, ఆయన రెక్కల కింద ఆయనకు అనుగుణంగా ఆయన మాట, ఆయన నీతి, ఆయన రాజ్యాన్ని వెతికే బిడ్డలుగా ఉంటే ఆయన అంటున్నాడు, నన్ను అడుగుము, భూమిని దిగంతముల వరకు నీకు స్వాస్థ్యముగా ఇస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, భూమినే ఇచ్చేస్తానంటున్నాడు. కొన్ని వేల గజాలు, కొన్ని వేల సెంట్స్, కొన్ని వేల ఎకరాలు నీకు ఇచ్చేస్తానంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు ఒక వంద గజాలు ఇల్లు చాలు, ఒక యాభై గజాలు ఇల్లు చాలు, ఒక చిన్న స్థిర నివాసం, చిన్న ఇల్లు చాలు నువ్వు అనుకుంటావు. కానీ ఆయన ఆలోచన పట్టజాలనది, ఆయన ఆలోచన ఆకాశము కంటే అత్యున్నతమైనది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు చిన్న, నీకు ఏదైతే నువ్వు కావాలనుకుంటున్నావో ఈ లోకంలో, నాకు చిన్న ఇల్లు ఉంటే చాలు, ఈ రెంట్స్ కట్టుకోలేకపోతున్నాను, ఈ రెంట్స్ భరాయించలేకపోతున్నాను, టైంకి రెంట్ పే చేయలేకపోతున్నాను, సొంత ఇల్లుంటే చాలని ఎంతోమంది అనుకుంటూ ఉంటారు. కానీ దేవుని దగ్గర నువ్వు మొరపెడితే, నువ్వు అడిగితే, నువ్వు గోజాడితే, నువ్వు విజ్ఞాపన చేస్తే, నువ్వు ప్రార్థిస్తే, ఆయన సన్నిధానంలో నీ సమస్యలని చెప్పుకుంటే ఖచ్చితంగా అవి నెరవేరుస్తాడు. భూమిని దిగంతముల వరకు నీకు ఇచ్చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన వాగ్దానం, ఎవరైతే క్రైస్తవులుగా పరిశుద్ధులుగా ఉన్నారో వాళ్ళకిచ్చిన వాగ్దానం ఆయన పిల్లలకు ఇచ్చిన వాగ్దానం. సో ఈ వాగ్దానాన్ని పట్టుకొని నువ్వు స్థిరంగా ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నీకు కార్యం జరుగుతుంది, నీకు కార్యం జరుగుతుంది. ఈ మాటను మీరు జ్ఞాపకం చేసుకొని దాని ప్రకారం జీవించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.